Hi, welcome to Maheswari Nandagiri channel. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోను ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సరేనండి, ఇంకా విషయానికి వచ్చేద్దాం. ఇంటిలో ఏ మొక్కను పెంచాలి, ఏ మొక్కను పెంచితే మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో కన్ఫ్యూజన్లో ఉంటారు. అయితే మన ఇంటి ముందు చెట్లు పెంచడం వల్ల డబ్బు ఆకర్షిస్తుందా, మన ఇంటి ముందు ఏదో ఒక మొక్కను పెంచడం వల్ల డబ్బు వస్తుందా, ఇది చాలామందికి కన్ఫ్యూజన్లో ఉంటారు. అయితే చాలామంది ఇళ్ళల్లో మనీ ప్లాంట్ పెంచుతూ ఉంటారు. అది మీ ఇష్టం, మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అయితే చాలా గొప్ప చెట్టు రుద్రజడ, చాలా మంచి సువాసన కలది. మనం రోజు కూడా ఇంటి దగ్గర దేవునికి అగరబత్తీలు వెలిగిస్తూ ఉంటాం కదా. సువాసన అంటే దాన్ని ఏమంటామంటే వాయువు రూపంలో భగవంతునికి సమర్పిస్తాము. అలాగే రుద్రజడ మన ఇంటి ముందు పెంచడం వల్ల చుట్టుపక్కల వాతావరణాన్ని శుద్ధి చేసి ఇంట్లోకి ఆ స్మెల్ రావడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మరియు ఎక్కడ ఎవరి ఇళ్ళల్లో ఇంటి ముందు ఆ మొక్క రుద్రజడ అనే చెట్టును పెంచుతూ ఉంటారో వారి ఇంటికి దరిద్రం అనేది రాదు, ధన ఆకర్షణ పెరుగుతుందనేది కొందరు శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. అయితే శివునికి మన అందరికీ తెలుసు, చాలా విశేషమైన ఆకర్షితమైన చెట్టు రుద్రజడను శివునికి సమర్పణ చేస్తే ఇష్టకామ్య శుద్ధి అవుతుంది. శివునికి 3 బిల్వదళాలను సమర్పిస్తే 3 జన్మల పాపాలు పోతాయి. రుద్రజడ చాలా సువాసన కలది. దీని విత్తనాలు దిగువగా ఉంటాయి. నార్మల్ తులసి చెట్లకు విత్తనాలు ఎగువగా ఉంటాయి. రుద్రజడ ఆకులు చాలా పెద్దవిగా ఉంటాయి. దీని సువాసన ఎలా ఉంటుంది అంటే గంధం సువాసన ఎలా వస్తుందో అలా గుమ్మగుమ్మల వాసన వస్తుంది. ఇది శివునికి చాలా ప్రియమైనది. మన మనసులో ఏదైనా సంకల్పం తలుచుకొని భగవంతుని ప్రార్థించి శివునికి అలంకరిస్తే ఇది శివుడు విశేషంగా భావించి త్వరగా మనం సంకల్పించింది జరిగేలా భగవంతుడు ఆశీర్వదిస్తాడు అని ఒక నమ్మకం. ఇది రుద్రజడ చాలా విశేషమైనది. ఇది ఆయుర్వేద శాస్త్రంలో చాలా విశేషతను పొందింది. ఆయుర్వేద శాస్త్రంలో దీని సాధారణ భాషలో కామ్య కస్తూరి, కామ్య అంటే మనసు, కస్తూరి అంటే ప్రార్థించేది. అంటే మనం ఏమనుకుంటామో అది ప్రార్థించే ఒక వృక్షం అని శివునికి చాలా విశేషమైనది. విష్ణువుకి తులసి ఎలా పెడతామో ఇది శివునికి అలానే సమర్పించాలి.